Hi friends, welcome back to my channel. Nenu me maha. అందరూ బాగున్నారా? I hope నేనైతే బాగున్నా. మరి మీరు అందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వచ్చేసి నవంబర్ ఫోర్త్. సో ఈరోజు అయితే ఒక చిన్న స్పెషల్ డే అయితే ఉంది. ఒక లాంగ్ వీడియో అయితే షూట్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయి షూట్ చేస్తున్నాను. సో ఈరోజు అయితే ట్యూస్డే కాబట్టి పూజ చేసుకుందామని అయితే లేచిన. ఇంకా ఇంకా తెల్లారలేదు పూర్తిగానే. టైం వచ్చేసి సిక్స్ అంటే క్వార్టర్ టు సిక్స్ అయితే అవుతుంది. సో ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయిన పూజ అయితే చేసుకోవాలి. సో ఇక్కడైతే మా పిల్లలు అయితే లేచేశారు. ఇదిగోండి మా హీరోగాడు. హాయ్ చెప్పు. అదిగో హాయ్ చెప్పేశాడు, వెళ్ళిపోయాడు ఇంకంతే. సో మరి వీడియో ఏంటి అన్నది అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి, ఓకేనా, మర్చిపోకుండా. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు చేసిన లైక్ చేసినంటే హైప్ అయితే వస్తుంది గైస్, ప్లీజ్ హైప్ని కూడా క్లిక్ చేయండి. మన వీడియోస్ అన్నది మరి కొద్దిమందికి అయితే బూస్టింగ్ వెళ్తుంది. సో మరి ఇంకేంటి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Wait and see.
ఇంకా లేవగానే వెదర్ చూసేసరికి చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది కదా. అంతలోనే విలేజ్ లైఫ్ అన్నది సూపర్ అయితే ఉంటుంది. సో కార్తీక మాసంలో ఏ పూజ చేసినా కూడా మనం ఈశ్వరుడికి అట బ్రహ్మ టైంలో అయితే పూజ చేసుకోవాలి కాబట్టి అందులోనే మంగళవారము పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నా. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఒత్తి వెలిగించినట్టు అసలు ఆ ఒత్తి కూడా ఫాస్ట్గా వెలగలేదు. ఏదో కొద్దిగా టెన్షన్ ఫియర్తో అయితే ఉండి ఫైనల్గా అయితే పూజ చేసేసిన. మనం ఎంత బాధ ఉన్నా ఆ టయానికి పూజ చేసుకుంటే మన మనసు అన్నది ప్రశాంతంగా అయితే ఉంటుంది కదా. ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా అయితే ఉంటుంది. అలాగే చిన్న పార్టీ కూడా అయితే ఉంది గాయస్.
ఇది ఒక
అది చాలా ఓన్ వాయిస్తోనే పెడతా, ఎక్కడ కూడా ఎడిట్ చేయను, అక్కడక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరైతే చూసి ఏంటన్నది కామెంట్ చేసేయండి. చాలా అంటే చాలా ఫన్నీగా. సో ముందుగా అయితే పూజ అన్నది అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మనము కార్తీక మాసంలో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒత్తులు అన్నది గోదావరిలో అయితే వదలాలి. బట్ మన ఇంటి దగ్గర కాబట్టి ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఇక్కడ ఒత్తులు అయితే వదిలేసినామండి గంగకి. సో పూజ అన్నది అయితే కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు అయితే తులసి మొక్క దగ్గర పూజ అన్నది అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ కూడా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఈ పూజ చేసేసుకున్నాక ఇక్కడ నేను పూజ చేస్తుంటే ఇక్కడ మా వాళ్ళైతే ఒకటే అల్లరైతే చేస్తున్నారు. పిల్లలతో పూజలు అవన్నీ అయితే పెట్టుకుంటే అవ్వదు, కానీ కార్తీక మాసం కాబట్టి ఏదో చేయాలనిపించి మనసు ప్రశాంతం కోసమైనా అయితే పూజ స్టార్ట్ చేసిన. బయట పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు దేవుడి మందిరం దగ్గర అయితే పూజ చేయడానికి సామాగ్రి అయితే క్లీన్ చేసేసినాను. ఇక్కడ పూజ అయితే చేసేయాలి. సో ఫైనల్గా ఇక్కడ సోమవారం పూజ అన్నది కూడా మంచిగా అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనము ఎంత ఫాస్ట్గా లేస్తే అంత ఫాస్ట్గా అన్నది పనులు అయితే కంప్లీట్ అయిపోతాయి. సో ఫైనల్గా అమ్మ నేను అయితే ఈరోజు మంగళవారం పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే మా అందరికీ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
సో ఫైనల్గా పూజ అన్నది అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయితే అయ్యింది. సో ఇప్పుడైతే శారీ చేంజ్ చేసుకుని పిల్లల్ని అయితే ఫ్రెష్ అప్ చేయించి స్కూల్కి అయితే పంపించాలి. తర్వాత వీడియో అన్నది ఏంటన్నది కంటిన్యూ చేస్తాం. మిడిల్లో అయితే వాళ్ళకి కూడా వీడియో షూట్ చేయాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా అయితే షూట్ చేస్తాను. సో వీడియోని అయితే చూస్తూ ఉండండి.
పనిలో పడిపోయి వీడియో షూట్ చేస్తున్న విషయం కూడా మర్చిపోయినానండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయినారు.
ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు Birthday రోజు ఈవినింగ్ అండి. సో అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇప్పుడైతే రెడీ చేయాలి పిల్లల్ని కూడానే. పిల్లలకైతే సింపుల్ అవుట్ఫిట్ అయితే వేస్తున్నాను. సో
సో ఇక్కడైతే మా పిల్లలైతే ఇంకా రెడీ చేయాలండి వీళ్ళని. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. మన పిల్లల్ని రెడీ చేయడం అంటే పెద్ద టాస్క్ కాదా? ఇదిగోండి మా ముగ్గురు గుండెల్ని అయితే రెడీ చేసి ఇచ్చినాను. ఇదిగోండి మా Birthday బాయ్. చూసా చూసారా, మా పిల్లలకి హెయిర్ లేకపోవడం వల్ల కొద్దిగా పని అన్నది ఫాస్ట్గా అయితే కంప్లీట్ అయిపోయింది.
మళ్ళా పట్టాడు, మళ్ళా పట్టాడు.
ఇప్పుడైతే నా అవతారం అన్నది చేంజ్ చేయాలి, రెడీ అవ్వాలి. సో మరి నేను రెడీ అయిన తర్వాత అయితే వీడియో అన్నది షూట్ చేస్తాను. ఫ్రెండ్స్, సో ఫైనల్గా అయితే నేను రెడీ అయిపోయినాను, పిల్లలు రెడీ అయిపోయారు. ఇదిగోండి చూడండి, వాళ్ళ పెద్దమ్మ ఇద్దరైతే కొట్టుకుంటున్నారు. అబ్బా అబ్బా అదిగో సరా, ఇదిగోండి మా పిల్లలు. ఇంకా ఇక్కడ మా పెద్ద పాప కూడా రెడీ అయిపోతుంది. సో సో ఫైనల్గా అయితే నేనైతే రెడీ అయిపోయినాను. పార్టీ అన్నది అయితే రెడీ అవ్వాల్సిందే. ఇంకా అదిగోండి అదిగోండి ఎలా కొట్టుకుంటున్నారు చూసేయండి. టైం వచ్చేసి అయితే ఇప్పుడు ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. ఇప్పుడైతే Birthday పార్టీ అయితే స్టార్ట్ చేసుకోవాలి. చూసినారుగా వీళ్ళిద్దరూ ఉంటే ఇలాగే ఉంటుందండి. ఎక్కడ ఉంటే అక్కడ నొసగాళ్ళు వీళ్ళిద్దరూ కలిపి, చెప్తున్నాను కదా ఇదిగో పెద్ద నొసగాళ్ళు వాళ్ళు. సో ఇక్కడ అయితే ఇదిగోండి మేము రెడీ అయిపోయాము. చాలా సింపుల్గా, ఒక్క బెలూన్ కూడా అయితే పెట్టలేదు, ఎందుకంటే సౌండ్ పొల్యూషన్ అసలు పడించలేము కాబట్టి. చూసే ఎందుకు అమ్మ కొడుతుంది. ఇంకోండి ఎలా ఉన్న వాయిస్ అలాగే పెడతాను. వీళ్ళు మాట్లాడుకున్నా అవన్నీ మీరు తర్వాత కామెంట్ చేయండి, వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఓకేనా? అది సరే ఇలా కొట్టాలా కొడుకు అంటే, ఎదిగాక కొడతాడో లేదో తెలియదు కానీ ఇప్పుడైతే కొడుతున్నాడు బాగా వాళ్ళ మమ్మీని. ఏయ్ ఏసే కొడుకా. ఫ్రెండ్స్ ఇప్పుడు మా వాడైతే మా అక్కని పీకాడు. ఒకసారి చూడండి మా అక్క ఎలా ఉందో, ఇలా చూడమ్మ ఒకసారి, దయ్యం చూసారా? ఇంకా Birthday పార్టీ అయితే స్టార్ట్ అవ్వలేదు, వీళ్ళు కొట్టుకోవడం. అరే మమ్మీ ఎలా ఉందిరా?
చెప్పు మమ్మీ ఎలా?
దయ్యంలాగా ఉందా? సో ఓకేనా.
టైం వచ్చేసి అప్పటికి సిక్స్ అయితే అయిపోతుంది. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేద్దామని అయితే అనుకున్నా. ఏంటి కేక్ కటింగ్ అంటున్నా, ఒక బలూన్ లేదు ఏమీ లేదు, Birthday అంటున్నారు అనుకుంటున్నారా? అసలు ఇలా కూడా జరుగుతుంది Birthday అని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్ అట్లా ఉంటాయి, ఫేస్ చేయాలి. బట్ మనకు ఉన్న వాటిల్లోనే చాలా హ్యాపీగా అయితే నేను చేస్తున్నాను. నేనైతే చాలా హ్యాపీ ఉన్నా, నాతో పాటు మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. ఏంటంటే పిల్లలకి వాళ్ళకి అది ఏంటో తెలియదు, కానీ ఆ టైంకి కూడా మనం అలా సింపుల్గా సెలబ్రేట్ చేస్తే అవును ఆ రోజు మా అమ్మ ఇలా చేస్తున్నాను ఒక చిన్న మెమొరబుల్ అయితే గుర్తుండిపోతుంది వాళ్ళకి. సో ఇక్కడ ముగ్గురు అక్కలకి ముద్దుల తమ్ముడు వాళ్ళ అయితే వాళ్ళ సహాయంతో అయితే వాళ్ళ కేక్ అయితే కట్ చేస్తుండు. చాలా అంటే చాలా హ్యాపీగా అయితే అనిపించేసింది. సో ఫైనల్గా కేక్ కటింగ్ టైం వచ్చింది. ఏంది కేక్ కటింగ్ టైం వచ్చినా కూడా మీరు కనిపించలేదు అనుకుంటారా? జస్ట్ పిల్లల ఎంజాయ్మెంట్ కోసమే ఈ సెలబ్రేషన్స్ అన్నది అయితే నేను స్టార్ట్ చేసినాను అంతేనండి. మన లైఫ్లో హ్యాపీనెస్ లేనప్పుడు మనం ఏ పని చేసినా కూడా ప్రశాంతత ఉండదు, అది పని చేయాలని కూడా అనిపించదు కదా. సేమ్ సిచ్యువేషన్ అట్లానే నడుస్తుంది. బట్ ఏం చేస్తాం, పిల్లలకి టైం అట్లా అలా ఉంది కాబట్టి
అంటారు కదా, ఏ టైం ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు, చెప్పి రాదు. సో జరిగిపోయిన కాలాన్ని ఏం చేయలేం, కానీ జరుగుతున్న కాలాన్ని మాత్రం మనం చక్కగా సరిదిద్దుకోవడం అన్నది బెస్ట్ అని అయితే చెప్తున్నా. ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వాడైతే ఇక్కడ కేక్ అయితే పెడుతున్నాడు. అందరం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అయితే చేసుకున్నాం. ఎందుకు ఎవరిని కూడా ఇన్వైట్ చేయలేదు అంటే, ఇన్వైట్ చేసిందంటే ఏదో ఒక చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి కదా, సో ఎందుకు మళ్ళీనని నేను మా ఫ్యామిలీ సమక్షంలోనే సింపుల్గా అయితే బర్త్డే పార్టీ అన్నది పిల్లల హ్యాపీనెస్ కోసం అయితే చేసేసినాము. సో ఫైనల్గా సెలబ్రేషన్స్ అన్నవి సింపుల్గా అయితే కంప్లీట్ అయిపోయినాయి అని అనుకుంటున్నా. మరి ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరు అయితే చూసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ లేకపోతే ఏమీ చేయలేము. అలాగే మా బాబు కూడా మరెన్నో బర్త్డేస్ ఇలాంటివి జరుపుకోవాలని మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అందరం కలిసి కూడా ఇక్కడ బాబుకి అయితే కేక్ కట్.
సో ఇలా ఇక్కడ కటింగ్ కట్ చేసి వాడికి కూడా పెట్టడం జరిగింది. పిల్లల హ్యాపీనెస్సే తల్లిదండ్రుల హ్యాపీనెస్ అంటారు కదా, సో అదే జరిగింది. సో ఏదో చాలా అంటే చాలా సింపుల్గా అయితే బర్త్డే పార్టీ అయితే జరిగిపోయింది. ఏంటి ఇది కూడా బర్త్డేనా అంటే ఎవరి తగ్గట్టు వాళ్ళే చేసుకుంటారండి, గంతకు తగ్గ బొంత అంటారు కదా. సో అట్లానే మేమైతే చాలా హ్యాపీ ఉన్నాం. నాకన్నా నా బిడ్డలు అయితే చాలా అంటే చాలా హ్యాపీ అయితే ఫీల్ అయినారు. సో ఫైనల్గా బర్త్డే పార్టీ అనేది చాలా సింపుల్గా అయిపోయింది. ఇక్కడైతే చిన్న ఫన్నీ మూమెంట్స్ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు వాళ్ళు. చూసా కేక్ మొహానికి రాసుకుని అది ఏదైనా నేనైతే వేస్ట్ చేయకండి పిల్లలు తింటారు కదా అన్న ఉద్దేశంతో అయితే వాళ్ళకి చెప్పిన. సో మళ్ళీ అయితే వాళ్ళు అలాగే రాసుకుంటున్నారు. చూసా వాళ్ళ అప్పక్కకైతే అలా రాస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరు బాండింగ్ అన్నది అల్టిమేట్ బాండింగ్ అండి. ఇప్పుడు మా అబ్బాయి వాళ్ళ మమ్మీకి ఎడిక్ట్ అవుతారు, కానీ వాళ్ళ పిల్లలు వచ్చేసి పిన్నికి ఎడిక్ట్ అవుతారు. అంటే అసలు ఈ బాండింగ్ అన్నది అల్టిమేట్ బాండింగ్ అండి, ఎప్పటికీ కూడా వాళ్ళదే మాది కూడా. సో ఎప్పటికీ కూడా వీళ్ళందరూ కలిసి ఉండాలని అయితే ఆ భగవంతుడు కోరుకోవాలి.
సో ఫైనల్గా అయితే బర్త్డే అయితే చాలా సింపుల్గా అయితే జరిగిపోయింది. వీళ్ళ అల్లరి మాత్రం అసలు తగ్గదు, అది కంటిన్యూస్ అల్లరి. సో చూసినారా అక్క
ఇక్కడ లాస్య తల్లి మా పిల్లల ముగ్గురికి అయితే బర్త్డే విషెస్ చెప్పి చాక్లెట్ అయితే తెచ్చింది. ఏంటి మీరు ఇవ్వాల్సింది కాస్త ఆ పాప దగ్గర తీసుకున్నారు అనుకుంటున్నారు, వాళ్ళ చిన్న హ్యాపీనెస్ అది.
అదైతే కంప్లీట్ అయిపోయింది. సో మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటాను, బాయ్ బాయ్.